అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇళయరాజా ఎంట తీవ్ర విషాదం, ఆయన కుమార్తె మృతి అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే సంగీత దర్శకుడు ఇళయరాజా కుమార్తె మరణించినట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సంగీత స్వరకర్త ఇళయరాజా కుమార్తె భవధరణి 47 సంవత్సరాలు అనారోగ్య కారణాలతో కన్నుమూశారు. ఆమె గత కొన్ని రోజులుగా క్యాన్సర్తో బాధపడుతున్నారు. అయితే ఆమె ఇటీవల వైద్యం కోసం శ్రీలంకకు వెళ్లారు. అయితే 5 నెలలుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె శ్రీలంకలో చికిత్స పొందుతున్నట్లు సమాచారం. ఈరోజు సాయంత్రం 5:20 చికిత్స పొందుతూ మృతి చెందినట్లు తెలుస్తుంది. ఇళయరాజా సంగీతం అందించిన రాసయ్య చిత్రంతో ఆమె తమిళంలో గాయనిగా అరంగేట్రం చేసింది. ఆమె తన సోదరులు కార్తీక్ రాజా, యువన్ శంకర్ రాజా సంగీతంలో కూడా చాలా పాటలు పాడారు. ముఖ్యంగా భారతీ చిత్రంలో మెయిల్ పోల పొన్ను ఒన్ను పాట పాడినందుకు ఆమె జాతీయ అవార్డును కూడా గెలుచుకుంది. అయితే భవధరణి మృతదేహాన్ని రేపు భారత్కు తీసుకురానున్నట్లు సమాచారం. చూశారు కంటే మొత్తం మీదుగా సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా కుమార్తె భవధరణి అనారోగ్య సమస్యలతోనైతే కన్నుమూశారు శ్రీలంకలో. అయితే రేపు ఆమె మృతదేహాన్ని రేపు భారత్కు తీసుకురానున్నట్లు సమాచారం.